శ్రీలలితాసహస్రనామ స్తోత్రాలు 9, 10. ఓం శ్రీమాత్రే నమః. పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభూః నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారిరదనచ్చదా. పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభూ నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారిరదనచ్చదా. పద్మరాగశిలాదర్శ పరిభూవి కపాలభ అంటే పద్మరాగముల కాంతిని మించిన ఎరుపు అద్దాలు మించిన నునుపు గల చెక్కిళ్ళు కలది. పద్మరాగమనుల కాంతిని మించిన ఎరుపు అద్దాలను మించిన నునుపు గల చెక్కిళ్ళు కలిగినది అని అర్థము. నవవిద్రుమ బింబ శ్రీన్యాకారి రథసచ్చద కొత్త పగడముల యొక్క దొండ పండ్ల యొక్క ఎరుపు వర్ణమును కూడా మించినటువంటి ఎర్రని పెదవులు కలది లలితాదేవి అని అర్థము. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్జల కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరా. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్జల కర్పూర వీటి కామోద సమాక్షర దిగంతరా. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల అంటే శుద్ధ విద్యాంకుర స్వరూపులకు బ్రాహ్మణులు పండితులు రెండు వరుసలలో నిలిచి స్తుతించుచున్న పలువరుసగల తల్లి లేక శ్రీ విద్యావర్ణములే అమ్మవారి పలువరుసల జంటగా కలవు. శుద్ధ విద్య, శ్రీ విద్య, షోడశాక్షరి విద్య యందు గల 16 బీజములు అట్టి 16 వరుసల పలువరుసల గల జంట కలిగినది అని అర్థము. కర్పూర వీటి కామోద సమాకర్షిత గంతన అమ్మ సేవించిన కర్పూర తాంబూలము యొక్క పరిమళాలు సువాసనలు సమస్త దిక్కులకు దిగాంతరాలకు వ్యాపించినవి. అమ్మ సేవించిన కర్పూర తాంబూలం యొక్క పరిమళాలు సువాసనలు సమస్త దిక్కులకు దిగంతరాలకు కూడా వ్యాపించినాయట. అమ్మ మహిమ ఎంతదో చూడండి.